అందరికీ నమస్కారం. మీ అందరి ముందు ఒక మాట చెప్పాలి. రవిప్రకాష్ గారు నన్ను క్షమించాలి. ఇంతకాలం మీరంటే నాకు ఇష్టం ఉండేది కాదు. నాకే అవసరం వచ్చినా నేను మా చౌదరి గారి దగ్గరికి వెళ్ళేవాడిని. నా లైఫ్లో మిమ్మల్ని ఎప్పుడూ కలవలా, ఎందుకంటే మీరంటే నాకు ఎందుకో నచ్చలా. ఇవాళ చెప్తున్నాను, జీవితాంతం మిమ్మల్ని ఇష్టపడతా. మీ నిజాయితీ నచ్చింది. మీ దగ్గర మా బాస్ క్వాలిటీస్ చాలా ఉన్నాయి. పవ మీ నిజాయితీ నచ్చింది. మా మీలో అణువణువున మా దేవుడి క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి సభాముఖంగా మిమ్మల్ని క్షమాపణ కోరుకుంటున్నా.